రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన వార్డు సభలను ప్రజలు సద్వినియోగం చేసుకుని సంక్షేమ పథకాలను ఉపయోగించుకోవాలని తాండూర్ మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్ పేర్కొన్నారు. గురువారం పట్టణంలోని పలు వార్డులలో నిర్వహించిన ప్రజాపాలన వార్డు సభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న హాజరై ప్రజల నుంచి దరఖాస్తులను నాయకులతో కలిసి స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం అమలు చేస్తున్న హామీల గురించి వివరించారు. ప్రజలందరూ వార్డు సభలను సద్వినియోగం చేసుకుని సంక్షేమ పథకాలను ఉపయోగించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా వార్డు కౌన్సిలర్లు, కాంగ్రెస్ నాయకులు, ప్రజలు తదితరులున్నారు.
ఈ పార్క్ విషయంలో కూడా మన ముక్తార్ నాథ్ గారు మొన్న కూడా చెప్పడం జరిగింది. అది
जो वादा किए थे इलेक्शन में, राशन कार्ड पहुंचाना और गरीबों तक घर देना। पिछले 10 साल से आप लोग कोशिश कर रहे हैं कि कुछ राशन कार्ड मिल जाए या घर का इंतजाम हो जाए, गरीबों का भला हो जाए, यही कोशिश थी। इलेक्शन में वादा किया था रेवंत रेड्डी साहब ने कि हम जीतने के बाद आप लोगों को राशन कार्ड देंगे और घर का भी इंतजाम करेंगे, इंदिरम्मा इल्लू देंगे। जीतने के बाद बस फ्री कर दी, माफ कर दिया गया 200 यूनिट जो भी है। उसके अलावा गैस सिलेंडर जो भी व्हाइट राशन कार्ड है उनको जो है 500 रुपए में व्हाइट आपको गैस।
రౌబాయి గారికి అలాగే వార్డు కౌన్సిలర్ ముక్తార్ భాయ్ గారికి పూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే గౌరవ ముఖ్యమంత్రి గారు అందరికీ చెప్పి ఇన్ని రోజులు చేసినట్టుగా మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, ఇది చేతలతో చేసే ప్రభుత్వం అని మరొకసారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అప్పుడు ఓటర్స్ గా మేమందరం మీకు ఎన్నికల ముందు మీ అందరి దగ్గరకు వచ్చి ఎలాగైతే 6 గ్యారంటీల గురించి చెప్పినామో దాంట్లో మనం అందరం చూస్తున్నాం. అందరు ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదర సోదరులందరూ కూడా ఫ్రీ బస్, మనం ఎక్కడ పోయినా మనం ఫ్రీగా తిరగడానికి వెళ్తున్నాం వస్తున్నాం, అది ఇవ్వడం జరిగింది. అలాగే కరెంట్ 200 యూనిట్స్ వరకు కరెంట్ ఫ్రీ కూడా ఇవ్వడం జరిగింది. గ్యాస్ సిలిండర్స్ 500 రూపీస్కి గ్యాస్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే దాంట్లో భాగంగానే గత 10 సంవత్సరాల నుంచి కూడా కొత్త రేషన్ల కార్డు కోసము ఎంఆర్ఓ ఆఫీస్ల చుట్టూ, మున్సిపల్ల చుట్టూ ఎన్నోసార్లు తిరిగారు. కానీ కొత్త రేషన్ కార్డ్స్ అప్లికేషన్స్ తీసుకోలేదు, ఇవ్వలేదు కూడా. దాంట్లో భాగంగానే మన సర్వేలు కూడా జరగడం జరిగింది. మీ మీ ఇంటి దగ్గరలోకి వచ్చి ఎవరికైతే రేషన్ కార్డ్స్ లో అర్హులైన వాళ్ళందరికీ నేమ్స్ రావడం జరిగింది లిస్ట్ లో కూడా. అలాగే ఇందిరమ్మ ఇళ్ళ కోసం కూడా ఎవరికైతే ల్యాండ్ ఉందో ల్యాండ్ ఉన్న వాళ్ళకి, అలాగే పురాతన శిథిలావస్థలో ఉన్నటువంటి ఇల్లున్న వాళ్ళకి ప్రభుత్వం చేయూతను అందిస్తూ 5 లక్షల రూపాయలని మనకి ఇవ్వడానికి కోసమే మొన్న సర్వే కూడా జరిగింది. మీరందరికీ ఎవరైతే అర్హులైన వాళ్ళందరికీ ఫొటోస్ కూడా తీసుకొని పోవడం జరిగింది. దాంట్లో భాగంగా అలా కొంతమంది ఉన్నాయి, కొంతమంది లేవనే ఉద్దేశంతో మళ్ళీ వార్డు సభలు నిర్వహిస్తూ లిస్టులో లేని వారందరికీ మళ్ళీ దరఖాస్తుల సేకరణ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. రేషన్ కార్డ్స్ అంటే ఇంతవరకు ఇప్పుడు మన ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మేము వెళ్ళాక మీ నేమ్స్ చదువుతారు. ఆ లిస్టులో ఉన్న వాళ్ళు మాత్రం ఇవ్వాల్సిన అవసరం లేదు. లేని వారు మళ్ళీ కొత్త దరఖాస్తులు ఇవ్వండి. అలాగే ఎవరైనా అడిషన్ గా మీరు మీ పాత రేషన్ కార్డ్స్ ఉండి దాంట్లో పిల్లలు యాడ్ లేకపోతే ఎవరైనా కొత్తగా వచ్చిన మీ ఇంటి కోడళ్ళు కానీ ఇంకెవరైనా ఉంటే వాళ్ళని యాడ్ చేసుకోవడానికి అక్కడ రేషన్ కార్డ్స్ కోసం ఇవ్వండి. అలాగే బ్రదర్స్ కూడా ఇంతకు ముందు జాయింట్ ఫ్యామిలీస్ ఉండే అందరి ఒకటే ఉన్నాయి. ఇప్పుడు అందరు సపరేట్ కావాలనుకుంటున్నారు, ఎవరి ఫ్యామిలీ వాళ్ళు కావాలనుకుంటున్నారు. దానికోసం కూడా సపరేట్ గా ఇక్కడ రేషన్ కార్డ్స్ కోసము దరఖాస్తులు ఇవ్వండి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చాలా మంది పెన్షన్స్ కోసం కూడా అడుగుతున్నారు. ఏమైనా ఉంటే కూడా దాన్ని సపరేట్ గా మా అధికారులు అందరూ ఉంటారు, మీరు ఇక్కడనే ఇచ్చుకోండి. ఏమైనా ఇంక ఇది ఒకటే రోజు కాదు, ఇది నిరంతరాయంగా జరుగుతుంది. ఇక్కడ ఈ రోజు అయిపోయిన తర్వాత ఈ రోజు ఈ వార్డులో అవైలబుల్ లేని వాళ్ళు కూడా మున్సిపల్లో రోజు ఒక కౌంటర్ ఉంటది, అక్కడ వచ్చి మీ దరఖాస్తులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ మీ వార్డు కౌన్సిలర్ గారు కూడా నేనన్నా రోజు ఉంటానో లేదో కానీ పొద్దున్న నుంచి నైట్ వరకు మున్సిపాలిటీనే ఉంటాడు. మీ ముక్తార్ దాస్ అయితే ఖచ్చితంగా ఏమున్నా నాకు ఇన్ఫర్మేషన్ ఆయన ఇస్తాడు, మున్సిపాలిటీలో ఏం జరిగిందని అట్లా ఉంటాడు. కాబట్టి మీకోసమే ఇక్కడ ఆయన నిరంతరాయంగా పనిచేస్తుంటాడు. ఏమన్నా ఉంటే మీ కమిషనర్ గారు ఉన్నారు ఇక్కడ, మన మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే అధికారులు ఉన్నారు, మీ వార్డు కౌన్సిలర్ ఉన్నారు. మా దృష్టి, నేనైతే మీ ఇంటి ముందరే ఉంటా, అందరికీ తెలుసు, ఇక్కడనే ఉంటాం. కాబట్టి ఏమున్నా మా దృష్టికి తీసుకురండి. అలాగే ఈ రేషన్ కార్డ్స్ ఇందిరమ్మ ఇళ్ళ తర్వాత మన స్త్రీల కోసం కూడా చెప్పి ఉన్నాం. స్త్రీ అభయహస్తం కింద మనము గృహలక్ష్మి కింద 2500 రూపాయలు కూడా ఇస్తామని చెప్పి ఉన్నాం. కాబట్టి అతి త్వరలో వాటిని కూడా మన ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదర సోదరులందరూ కూడా ఒక శుభవార్త చెప్తూ 2500 రూపాయలు కూడా త్వరలో మీ అందరికి వస్తాయి అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా పేరు పేరున మరొకసారి.
అందరికి దగ్గర దరఖాస్తులు తీసుకున్నాకనే ఆఫీసర్స్ వెళ్తారు కాబట్టి అంతవరకు వెళ్ళండి.
అరే నువ్వు జర జరిగే, నేను తీస్తాను, నేను తీసి పంపిస్తాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.